శ్రీ త్రిపుర సుందరి స్తోత్రం. కదంబవనచారిణీం మునికదంబకాదంబినీం నితంబజితభూధరాం సురనితంబినీ సేవితాం నవాంబురుహలోచనాం అభినవాంబుధ శ్యామలాం త్రిలోచనకుటుంబినీం త్రిపురసుందరీమాశ్రయే. కదంబవనవాసినీం కనకవల్లకీధారిణీం మహార్హ మణిహారిణీం ముఖసముల్లసద్వాసినీం దయావిభవకారిణీం విశదలోచనీం చారిణీం త్రిలోచనకుటుంబినీం త్రిపురసుందరీమాశ్రయే. కదంబవనశాలయా కుచభరోల్లసన్మాలయా కుచోపమితశైలయా గురుకృపాలసద్వేలయా మదారుణ కపోలయా మధురగీతవాచాలయా కయాపి ఘనలీలయా కవచితా వయం శీలయా కదంబవనమధ్యగాం కనకమండలోపస్థితాం షడంబురుహవాసినీం సతతసిద్ధ సౌదామినీం విడంబిత జపారుచిం వికచ చంద్రచూడామణిం త్రిలోచన కుటుంబినీం త్రిపురసుందరీమాశ్రయే. కుచాంచిత విపంచికా కుటిల కుంతలాలంకృతాం కుశేశయ నివాసినీం కుటిల చిత్త విద్వేషిణీం మదారుణ విలోచనాం మనసి జారి సమ్మోహినీం మతంగముని కన్యకాం మధురభాషిణీమాశ్రయే. స్మరేత్ ప్రథమ పుష్పిణీం రుధిరబిందు నీలాంబరాం గృహీత మధుపాత్రికాం మధువిఘార్ణ నేత్రాంచలాం ఘనస్తన భరోన్నతాం కలితచూలికాం శ్యామలాం త్రిలోచన కుటుంబినీం త్రిపురసుందరీమాశ్రయే. సకుంకుమ విలేపనామళికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం ససర చాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషాంబరాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషాంబరాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. పురంధర పురంధ్రికా చికురబంధ సైరంధ్రికాం పితామహ పతివ్రతాం పటుపటీర చర్చారతాం ముకుందరమణీ మనీల సందలం క్రియాకారిణీం ముకుందరమణీ మనీల సదంలం క్రియాకారిణీం పురంధర పురంధ్రికా చికురబంధ సైరంధ్రికాం పితామహ పతివ్రతాం పటు పటీరచర్చారతాం ముకుందరమణి మనీలసందలం క్రియాకారిణీం భజామి భువనాంబికాం.